పాప వినాశ పరమేశ తాప నివార గురుదేవ, పాప వినాశ పరమేశ తాప నివార గురుదేవ, మదిలో నీ నామమంత్రం ఎదలో నీ దివ్య రూపం, మదిలో నీ నామమంత్రం ఎదలో నీ దివ్య రూపం. రేయి పగలు మరువక మేము సేయంగ నీ సేవలు. హర హర ఓం గురువర ఓం, హర హర ఓం గురువర ఓం, ఓం హర ఓం హర హర ఓం హర ఓం. ఆ ఆ ఇన్నాళ్ళు నీ రూపం కన్నుల్లోనే దాచుకున్నా, వెన్న కన్నా కమ్మనైన నీ నవ్వే ఓ పారిజాతం. హర హర ఓం గురువర ఓం, హర హర ఓం గురువర ఓం. ఇన్నాళ్ళు నీ రూపం కన్నుల్లోనే దాచుకున్నా, వెన్న కన్నా కమ్మనైన నీ నవ్వే ఓ పారిజాతం. మనసే నీ ధ్యానమందు తనువే మీ సేవలందు, అనయము నిన్నే కొలిచెదమేము అణువణువు నుండింటివో. హర హర ఓం గురువర ఓం, హర హర ఓం గురువర ఓం. శ్రీదేవి పురమందు ముదమార వెలసున్న దేవా, వేదసార గాన సుధలు వెదజల్లు నీ వాక్కులందు. లలితావతారమైన ఇలలో వెలసావు దేవా, కాళీ శ్యామ గణపతి దేవ వారాహి రాజేశ్వరి. హర హర ఓం గురువర ఓం, హర హర ఓం గురువర ఓం. ఆనంద భైరవుగా ఉన్నావు శ్రీమాత తోడా, ఎన్నలేని సుందరంగా కన్నాము శ్రీచక్రమందు. అమృతానందాని గానం కర్మ జన్మాలి శూన్యం, అమృతానందాని నామం కర్మ జన్మాలి శూన్యం. శివుడే గురుడై నిండెను మాలో భువి నిర్భయానందుడై, హర హర ఓం గురువర ఓం హర హర ఓం గురువర ఓం.